ఇలా కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చినటువంటి మీరు ఆ పార్టీని రక్షించాల్సిన అవసరం ఉండే.
ఎవరు? తూ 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 నీ పనికి మన నువ్వు వద్దురా నాయన, నువ్వు మాట్లాడకు.
ఏం జరుగుతా ఉంది?
ఎవరో ఏమో నవ్వినట్టు ఉంటుంది కదా, దేంతో నవ్వాల్సి వస్తుంది నీ మాటలు. పార్టీని రక్షిస్తావు నువ్వా? వాళ్ళ పార్టీని రక్షించలే, నువ్వు రక్షిస్తావు. నేను ఏమంటున్నా అంటే ఒక ఏదో ఒక నినాదం పట్టుకొని దాన్ని పట్టుకొని బతుకుదాం అనుకుంటున్నావు, కానీ అసాధ్యం మళ్ళా, అది అసాధ్యము. ఇంకా దాంతో పాటు అప్పుడప్పుడు దానికి ఏమంటుందంటే ఒక బండి ఒక స్టొక్క పోయింది అనుకో, కొంత ఒక దానికి ఏదో ఇప్పుడు కారు పోతా ఉంది, కారు యాక్సిడెంట్ అయ్యి లొట్ట పడ్డది, ఆ లొట్టను మెల్లగా కొట్టాలి, ఇట్లా చిన్న సుత్త తీసుకొని టకటక కొడితే మంచిగా అవుతుంది. ఆ సొట్ట పడ్డది కాబట్టి దాన్ని తీసుకొని సుత్త తీసుకుని గట్టి కొట్టామనుకో ఇంకిత లొట్ట పోతుంది. నువ్వు దానికి సొట్టపడ్డ దానికి బీసీ కులగణన నినాదంతో అడ్డగోలిగా గన్నుతోని కొడితే కారు లొట్ట పోయినట్టు నీ అడ్డగోలి కూతలు కూస్తే ఉన్నది ఖరాబ్ అవుతుంది అని చెప్తున్నా. నీకు ఏతులు ఎక్కువ పడకు, అంతగానం నీకేం లేదు అంటున్నా. ఇది నేనేమంటానే, నేను చెప్పే ప్రతి మాట ఇది నీకు వాల్యుయబుల్. నేను నిన్ను విమర్శించినట్టు అని నువ్వు అనుకుంటున్నావేమో కానీ 100% ఎవరు అనుకోనికి వెళ్ళలేదు. నేను చెప్పే ప్రతి మాట వాల్యుయబుల్, ఒక మూటలాగానే ఉంటుంది, వినకపోతే నీ కర్మ. నేను నీ తప్పులను మాత్రమే ఎత్తి చూపుతా, అంతే నేను చేసే పని. ఇంతవరకు చాలాసార్లు చెప్పినట్టు వినలేదు, నీకు చదివిన శాతం జరిగింది. ఇంకా కూడా నువ్వు అట్లే పోతే నీ భవిష్యత్తు అంతే సంగతి. నేను బీసీ పార్టీలు పెట్టిన వాళ్ళు దేవేందర్ గౌడ్ కథమైపోయిండు, ఆల నరేంద్ర కథమైపోయిండు, విజయశాంతి కథమైపోయింది, చిరంజీవి కథమైపోయిండు. అంటే పార్టీ పరంగా ఎవరు పెట్టినా పార్టీ పెట్టి ఏం వీకలేక ఎల్లెంకలేయాల్సిన పరిస్థితి వస్తుంది. నీవు గనక పార్టీ పెట్టి చూస్తే నీ జీవితం అలా శకభజన చేసుకోవాల్సింది నువ్వు. నిన్నెవడు నమ్మడు, నిన్నెవడు దేకడు. ఒకవేళ దేకిన నీ పరిస్థితి ఏందో నీకు అర్థమవుతుంది, నీ క్యారెక్టర్ ఏంది. నీవు ఇప్పుడు ఇన్నోళ్ళు ఇద్దరు ముగ్గురు నీ పక్కన కూర్చున్నారు. ఇప్పుడు ఈయన పక్కన కూర్చున్నాడు, ఏం పేరు ఈయన పేరు? జానయ్య కూర్చున్నాడు. ఈ జానయ్య నీ పక్కన కూర్చొని జానయ్య కన్నా పైసలు ఉన్నాడు ఎక్కువ వస్తే టికెట్ ఇచ్చినావు అనుకో, జానయ్య మంచోడు కాడు, మర్డర్ చేసిండు, అందరితో యాడ్ చేసిండు, ఇదే వాడని చెప్తే వేరే టికెట్ ఇద్దాం అనుకో, అప్పుడు జానయ్యకు నీ క్యారెక్టర్ తెలుస్తుంది. ఇప్పుడు నువ్వే దేవుడు అనుకుంటున్నాడు. ఇప్పుడు జానయ్య తీన్మార్ మల్లన్న దేవుడు అనుకుంటున్నాడు. తీన్మార్ మల్లన్నకు టికెట్లు ఇచ్చి గెలపకపోయినా అప్పుడు మీ ఇద్దరి మధ్య కూరిమిగల దినములలో నేరములు కరగ నేరవు, మరియు కూరిమి విరసంబైన నేరములే తోచుచుండు నిక్కము సుమతి. ఇట్లుంటది మల్లన. కూరిమి గల దినములలో నేరములు కలగ నేరవు, మరి ఆ కూరిమి విరసంబైన నేరములే తోచుచుండు నిక్కము సుమతి. ఇలా మీ ఇద్దరికి మధ్యలో కూరిమి ఉంది కాబట్టి మీదేదో నడుస్తుంది, కూరిమి విరసం అయినాక తెలుస్తుంది నీ సంగతి తెలిసినట్టు.